Hi hello friends, welcome back to our channel Henshika vlogs. ఇది వచ్చేసి న్యూ ఇయర్ రోజు తీసిన vlog అండి. జనవరి ఫస్ట్ రోజు తీసినది. ఈరోజు అందరూ ఇంట్లో ఉండి సెలబ్రేషన్ చేసుకుంటే మేము చూడండి బస్సులో ఉన్నాము. ఫస్ట్ టైం ఫ్రీ బస్సులో అయితే జర్నీ చేస్తున్నాం అనమాట. దానికోసం నేను అమ్మ ఆధార్ కార్డ్స్ కూడా తీసుకున్నాము. మా హస్బెండ్కి అయితే టికెట్ నైంటీ రూపీస్ అండి. మాకైతే ఇక్కడ జీరో టికెట్ అని ఉంది చూడండి. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, మా నానమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. అంటే మా డాడీ వాళ్ళ ఊరికి అనమాట. అక్కడికి వెళ్ళడం కోసం వనపర్తిలో బస్ ఎక్కి జడ్చర్లలో దిగాము. జడ్చర్ల నుంచి ఆటోలో అయితే ఊరికి వెళ్ళాలన్నమాట. ఆటో కోసం అయితే అక్కడనే హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. ఆటో ఉంది బట్ అందులో జనాలందరూ నిండాలి కదా, జనాలందరూ నిండిన తర్వాతకే కదులుతా అని చెప్పిండు. సో అక్కడనే హాఫ్ అన్ అవర్ అయిపోయిందనమాట. తర్వాత ఆటోలో అయితే ఊరికి వచ్చేసాము. మా ఊరు పేరు వచ్చేసి నర్సుల్లాబాద్, జడ్చర్ల పక్కన చిన్న పల్లెటూరు అండి నర్సుల్లాబాద్ ఊరు పేరు. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నది మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు కూతురు. ఇక్కడ బండి మీద ఉన్నాడు చూసారా, వాడు వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ కూతురు కొడుకు అనమాట. ఇక్కడ మా అత్తమ్మ కనిపిస్తుంది. ఇంక ఇదే అండి మా డాడీ వాళ్ళ ఇల్లు. ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి తప్పకుండా. దాదాపుగా నాలుగు సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి. మా చెల్లెల పెళ్ళికి వచ్చాము. పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాక ఒక టెన్ ట్వంటీ డేస్కి నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే రాలేదు ఇక్కడికి. ఇంకా ఫైనల్గా ఫోర్ ఇయర్స్ తర్వాతకైతే మళ్ళీ మా ఊరికైతే వచ్చేసామన్నమాట. ఎందుకు వచ్చాము అంటే ఇక్కడ దేవుళ్ళని ప్రతిష్ఠిస్తున్నారు కొత్తగా temple కట్టి. సో దానికోసం అయితే వచ్చాము. మేము ఇంటికి రాగానే కాలు చేతులు కడుక్కొని కాసేపు రిలాక్స్ అయ్యి ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసి కొబ్బరికాయలు తీసుకున్నాము. ఇది వచ్చేసి పాత టెంపులే, కొత్తదేం కాదు. కొత్తది చూపిస్తాను. ఇక్కడ ఇదైతే పాత టెంపులే. ఈ ఊర్లో ఏ పెళ్ళి జరిగినా కూడా ఇదే టెంపుల్కి వస్తారనమాట. అంటే గండి దీపంకి కానీ ఇంకా పిల్లని కూర్చోబెడతారు కదా, అలా వాటికైతే ఇదే టెంపుల్కి వస్తారు. ఈ గుడిలో అయితే శ్రీరాముల వారు ఇంకా ఆంజనేయ స్వామి అయితే ఉంటారు. ఇప్పుడు కట్టే కొత్త గుడిలో అయితే శివుడు, నంది, గణపతి అయితే ఉంటారు. ఇక్కడ కనిపిస్తుంది చూసారా శివలింగము ఇంకా నంది, వీటినే కొత్త గుడిలో అయితే ప్రతిష్ఠిస్తారనమాట. ఇక్కడైతే చక్కగా వచ్చిన జనాలు చూడడానికి ప్రొజెక్టర్ వేసిండ్రనమాట. అందులో రెండు రోజులు మొత్తము శివునికి సంబంధించిన చరిత్ర, శివునికి సంబంధించిన మూవీస్ కానీ సాంగ్స్ కానీ ఇవన్నీ అందులో అయితే వేసి జనాలకైతే చూపిస్తుండ్రనమాట. ఇది వచ్చేసి కొత్త గుడి, అంటే ఇప్పుడు రీసెంట్గా కట్టిన కొత్త temple అనమాట. ఇందులోనే విగ్రహాలని ప్రతిష్ఠించేది. ఇక్కడ తడకలు కనిపిస్తున్నాయి చూసారా, అందులో అయితే హోమంలు చేస్తుండ్రు పూజారి వాళ్ళు. ఇంకా ఇది వచ్చేసి ధ్వజస్తంభం నిలబెట్టడానికి ఇలా ప్రిపేర్ చేసి పెట్టిండ్రు. ఇంకా temple అయితే చాలా బాగా కట్టిండ్రండి. అసలు నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ఊరు డెవలప్ కాలేదు అని అనుకునేదానిని ఎప్పుడు వెళ్ళినా కూడా. కానీ ఈసారి మాత్రం రోడ్లన్నీ నీట్గా వేసిండ్రు. ఇంకా temple కూడా చాలా బాగా కట్టిండ్రు. మెల్లమెల్లగా ఊరు అనేది డెవలప్ డెవలప్ అవుతుందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి దేవుళ్ళని అయితే ప్రతిష్ఠిస్తారనమాట. ఇంకా ప్రతిష్ఠించలేదు. ఇది వచ్చేసి మూడు రోజుల పండుగ.
ఈ మూడు రోజులలో రెండు రోజులన్నీ ఇక్కడ ఇలా పూజలు చేసి మూడో రోజు ధ్వజస్తంభంని ఇంకా దేవుళ్ళని అయితే ప్రతిష్ఠిస్తారనమాట. ఈ రెండు రోజులంతా పూజలు చేసి అయితే మాకు తెలీదు ఇది ఈ విషయము. మా పెద్దమ్మ వాళ్ళు మమ్మల్ని మాకు ఎట్లా చెప్పిండ్రంటే ఈ రోజే ప్రతిష్ఠిస్తారు, అంటే ఈరోజు న్యూ ఇయర్, అందులోనూ సోమవారం కదా, ఈ రోజే ప్రతిష్ఠిస్తారు అని చెప్పిండ్రు. అంటే ఊర్లో వాళ్ళంతా వాళ్ళ చుట్టాలకి ఇలానే చెప్పి పిలుచుకున్నారనమాట. మా అమ్మకి మా హస్బెండ్కి టూ డేసే లీవ్, ఈరోజు రేపు లీవ్ తీసుకున్నారు. ఎల్లుండి ప్రతిష్ఠిస్తారు కదా, ఆ రోజు లీవ్ తీసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. ఇంకా మేమైతే చాలా బాధపడ్డాం అనమాట, దేవుని చూడడానికనే కదా వచ్చింది, చూడకుండానే వెళ్ళిపోతున్నాము అని. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూడొచ్చు అన్నట్టుగా మేమైతే నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట రిటర్న్ వనపర్తికి. చాలామంది అంటే ఊర్లో పిలుచుకున్న చుట్టాలందరూ అందులో కొంతమంది రేపే రిటర్న్ అయిపోతుండ్రు అనమాట. వాళ్ళకి తెలియక వచ్చిండ్రు కదా, మూడు అంటే మూడో రోజు ప్రతిష్ఠిస్తారు అనే విషయం తెలియక వచ్చిండ్రు కదా. ఇంకా డ్యూటీలు చేసుకునే వాళ్ళైతే మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయిండ్రు అనమాట, మళ్ళీ ఎప్పుడైనా వచ్చి చూడొచ్చు అన్నట్టుగా. మధ్యాహ్నం అక్కడనే భోజనాలు పెడితే తినేసి ఇంటికి వెళ్ళామన్నమాట. ఇప్పుడైతే టైం సెవెన్ థర్టీ అవుతుంది. నైట్ టైం వ్యూ చాలా బాగుంటుంది కదా లైట్స్ తోటి, మీకు చూపిద్దాం అన్నట్టుగా మళ్ళీ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ హోమంలో చేస్తున్నారు చూసారా, కలుషం పూజ, నవగ్రహాల పూజ, హోమం చేస్తున్నారు. బియ్యంతో అయితే చాలా బాగా అలంకరించిండ్రు కదా, నాకైతే బాగా నచ్చిందనమాట. ఇంకా vlog అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.